హలో అండి, welcome back to our channel. Gunde Nida Gudi Gantalu సోమవారం ఎపిసోడ్ చాలా చాలా బాగుంటుంది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక శృతికి రవికి పెళ్ళి అయిపోయాక ఇక బాలు అయితే సురేంద్రకి వెళ్ళి గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. ఇక సురేంద్ర భార్య అయితే బాధపడుతూ ఉంటారు. బేబీ ఎందుకు ఇలా చేసింది, తనకి మంచి జీవితం ఇద్దాం అనుకున్నాం, కానీ ఈరోజు తనంతా తను పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉందాం అనుకుంటుంది, మనల్ని బాధ పెట్టి అని చెప్పేసి వాళ్ళ భార్య అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇక సురేంద్ర అయితే నువ్వేం బాధపడకు, తొందరలోనే మళ్ళీ శృతి ఇక్కడికే వస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఎలా, ఎందుకు వస్తుంది, తను ఇష్టంగా ఏరి కోరి పెళ్లి చేసుకుంది కదా, ఇక్కడికి ఎలా వస్తుంది చెప్పండి అని చెప్పేసి వాళ్ళ భార్య అయితే అంటూ ఉంటుంది. ఇక సురేంద్ర అయితే రాక ఏం చేస్తుంది, నువ్వు కొంచెం కూడా ఆలోచించవా ఏదీను, అసలు శృతి చిన్నప్పటి నుంచి ఎలా పెరిగింది, ఎంతో లగ్జరీగా హైఫైగా పెరిగింది, ఇప్పుడు అలాంటి ఇంత పెద్ద పెద్ద ఇంట్లో ఉండి లగ్జరీ లైఫ్ అనుభవించిన శృతి వెళ్ళి ఆ చిన్న ఇంట్లో ఇరికింట్లో ఉండి నరకం ఎందుకు పడుతుంది, కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత మళ్ళీ మమ్మీ డాడీ అనుకుంటూ వస్తుంది, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటూ ఉంటాడు సురేంద్ర. ఇక తన భార్య అయితే ఏమోనండి నాకేం అనిపించట్లేదు తను వస్తుందని, తను ఇష్టపడి పెళ్లి చేసుకుంది, తన సంగతి మీకు తెలిసిందే కదా, తను ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతుంది, ఎలాగైనా తను హ్యాపీగా ఉంటుంది, నాకు తెలిసి ఆ అబ్బాయితో హ్యాపీగానే ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక సురేంద్ర అయితే మనం ఏదో ఒకటి చేద్దాం, నువ్వేమీ ఆలోచించక అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఇక్కడితో కట్ చేస్తే శృతిని పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఈ విషయం తెలిసి ఇక అబ్బాయి అయితే ఎవరు నా శృతిని పెళ్లి చేసుకుంది, వాడిని చంపేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక సురేంద్ర అయితే బావగారు మీరు కంగారు పడకండి, ఇప్పుడు ఆ అబ్బాయికి మనం ఏం చేసినా సరే మన మీదకే వస్తుంది, ఎందుకంటే అబ్బాయి వాళ్ళ అన్నయ్య ఆల్రెడీ నాకు వార్నింగ్ ఇచ్చాడు రవి జోలికి రావద్దని, ఇప్పుడు రవికి ఏదైతే ఖచ్చితంగా మనమే చేసామని చెప్పి మన మీద కేసు పెడతాడు, అసలే వాడు మంచోడు కాదు, మనల్ని వదలడు అని చెప్పేసి అంటూ ఉంటాడు సురేంద్ర. ఎవడాడు మనల్ని మించిన వాడా, వాడిని నలిపి పడేస్తాను అని చెప్పేసి అంటుండగా వాళ్ళంతా స్లమ్ ఏరియాలో ఉన్నవాళ్ళు బావగారు, సో మనం వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, మనం టైం చూసుకొని తెలివిగా వాళ్ళని దెబ్బ కొట్టాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు సురేంద్ర. ఇక పెళ్లి కొడుకు అలాగే అతనైతే సరే మీ ఇష్టం బావగారు అని చెప్పేసి ఆగిపోతారు. ఇక్కడితో కట్ చేస్తే ఇక శృతి పడుకొని లేచి కాఫీ అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఇంతలో రవి అయితే హలో మేడం, ఇక్కడ అలాంటి బెడ్ కాఫీ రవి ఉండవు, కావాలంటే నువ్వే కిందికి వెళ్ళి వదిన అడిగితే వదినిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రవి అలా అనేసరికి శృతి అయితే అలాగా డియర్ సరే అని చెప్పేసి లేచి ఫ్రెష్ అయిపోయి కిందికి దిగుతుంది. ఇక శృతిని చూసిన ప్రభావతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇప్పుడు ఈ అమ్మాయిని మన రవి పెళ్లి చేస్తున్నాడు కాబట్టి ఈ అమ్మాయికి వచ్చే ఆస్తి అంతా నాకే వస్తుంది, అప్పుడు నా ఆస్తితో నాకున్న అప్పులన్నీ తీర్చుకొని నాకున్న సరదాలన్నీ తీర్చుకుంటాను అని చెప్పేసి మనసులో అనుకుంటూ, అమ్మ శృతి లేచావా, నీకేం కావాలి, కాఫీ కావాలా లేదంటే బాదం మిల్క్ కావాలా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక బాలు చూసి అమ్మ మొదలెట్టిందా మా ప్రభావతమ్మ యాక్టింగ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు బాలు. ఇక శృతి అయితే గుడ్ మార్నింగ్ ఆంటీ, నాకు కాఫీ అయితే చాలా ఆంటీ అని చెప్పేసి మీనా దగ్గరికి వెళ్తుంది. ఇక మీనా కాఫీ కలిపి ఇస్తుంది. ఇంకా కాఫీ తాగిన శృతి అయితే మీనా కాఫీ చాలా బాగుంది మీనా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంట్లో అందరికీ నువ్వే వంట చేస్తావా అని చెప్పేసి అంటూ ఉంటుంది శృతి. ఇక వెంటనే బాలు అయితే అవునమ్మా, మా ఆవిడ తప్ప ఇంట్లో ఎవ్వరూ చేయరు, 10 మంది కూర్చుని తింటే మా ఆవిడ ఒక్కతే అందరికీ చేసి పెడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక శృతి అయితే ఏంటి ఏంటి మీనా, నేను హెల్ప్ చేస్తాను కదా, ఇంకా రోహిణి కూడా ఉంది కదా, ముగ్గురు కలిసి పనులు చేసుకుందాం అని చెప్పేసి అంటూ ఉంటుంది శృతి. ఇక వెంటనే ప్రభావతి నీకు పనులు చేసే కర్మ ఎందుకమ్మా, మీనా చేస్తుందిలే, కావాలంటే నేను కూడా చేస్తాను, ఇంకా కావాలంటే రోహిణి ఉంది కదా, రోహిణి కూడా చేస్తుంది, నువ్వు ఏ పనులు చేయకమ్మా అని చెప్పేసి అనగానే ఇక బాలు అయితే అబ్బా ఓవర్ యాక్టింగ్ తెగ చేస్తుంది, ఇగో ప్రభావతమ్మ కాస్త తగ్గి ఉండు, మరి అంత రెచ్చిపోక నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక ప్రభావతి నేనేం చేశాను రా ఇప్పుడు అని చెప్పేసి అనగానే మొన్నటి వరకు పార్లమ్ని ఓ తెగెత్తేసావు, రోహిణి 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 అని, ఇప్పుడు రోహిణి వంతు అయిపోయింది, ఇప్పుడు శృతి వంతు వచ్చిందా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక శృతి అయితే ఆంటీ మీరు నాకు చాలా నచ్చారు ఆంటీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక రవి రెడీ అయిపోయి కిందికి రాగానే రవి మనం వెళ్దామా అని చెప్పేసి అంటూ ఉండగా ఇక ప్రభావతి ఎక్కడికమ్మా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆంటీ రవి హోటల్కి వెళ్తాడు, నేను డబ్బింగ్ ఆర్టిస్ట్ని కదా, డబ్బింగ్ చెప్పడానికి వెళ్తాను, మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తాను ఆంటీ అని చెప్పేసి అంటూ ఉంటుంది శృతి. ఇక బాలు అయితే సరే చెయ్యమ్మా, అది చేసినా మంచిదే కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు బాలు. ఇక్కడితో కట్ చేస్తే ఇక రోహిణి అయితే మనోజ్తో అంటూ ఉంటుంది, చూడండి మీ అమ్మగారు ఏం చేస్తున్నారో, అత్తయ్య ఉన్నటి వరకు నన్ను కిందికి దించకుండా నన్ను ఎంత బాగా చూస్తున్నారో, ఇప్పుడు ఆ శృతి వచ్చేసరికి నన్ను పట్టిని కూడా పట్టించుకోవడం లేదు, శృతి శృతి అంటూ శృతి వెనకాలే పడుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది రోహిణి. ఇక మనోజ్ అయితే వదిలే నువ్వు అవన్నీ పట్టించుకోక అని చెప్పేసి అంటూ ఉంటాడు. నీకు ఎవరు ఏమైపోయినా ఇంట్లో ఏం జరిగినా నీకు ఏ పట్టింపు ఉండదు కదా మనోజ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతకీ నీ జాబ్ వరకు ఎంతవరకు వచ్చింది అని చెప్పేసి అంటూ ఉండగా అవుతుంది, బాగానే ఉంది ప్రజెంట్ ఆఫీస్లో అని చెప్పేసి అంటూ ఉంటాడు మనోజ్. ఇంకా మనోజ్ అయితే అమ్మో వీరు దొరికిందంటే ఇంకా అంతే సంగతులు అని చెప్పేసి అనుకుంటూ నీ పార్లర్ సంగతి ఎలా ఉంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మనోజ్. ఇక రోహిణి అయితే బాగానే నడుస్తుంది మనోజ్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. దేవుడా, ఈ విషయం నేను మనోజ్కి చెప్పి మనోజ్ని ఇంట్లోంచి తీసుకెళ్ళిపోవాలి, లేదంటే ఇంట్లో వాళ్ళందరికీ తెలిసిపోతే మా ఫ్రెండ్ చెప్పినట్టు నన్ను ఇంట్లోంచి గెంటేస్తారు అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటుంది రోహిణి. ఇక ఏమైంది రోహిణి, సైలెంట్ అయిపోయావేంటి అని చెప్పేసి అంటూ ఉంటాడు మనోజ్. ఆహా ఏం లేదు మనోజ్ అని చెప్పేసి రెడీ అవ్వు, టైం అవుతుంది కదా అని చెప్పేసి ఇద్దరు రెడీ అయిపోయి బయటికి అయితే వెళ్ళిపోతారు. ఇక మీనా అయితే ఇంట్లో అందరికీ టిఫిన్లు చేసి వాళ్ళకి లంచ్లు కూడా కట్టేసి అలసిపోయి కూర్చుని ఉంటుంది. ఇక బాలు వచ్చి ఏంటి మీనా అలసిపోయావా, దాయిలరా నీ కాలు నొక్కుతాను అని చెప్పేసి కాలు నొక్కుతుండగా ఇంతలో ప్రభావతి వచ్చి రే ఏంట్రా పనులు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి రాగానే ఏంటమ్మా ప్రభావతమ్మ నీకేంటి సమస్య, నేను నీ కాలు పట్టుకోలేదు కదా, మా ఆవిడ కాలే కదా పట్టుకున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. అరే అలా భర్త అయి ఉండి భార్య కాలు పట్టుకోకూడదురా అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఏ నా కాలు మీనా పట్టుకున్నది లేనిది మీనా కాలు నేను పట్టుకుంటే ఏంటి అని చెప్పేసి కానీ మీనా నువ్వేనా కొంచెం చెప్పొచ్చు కదా, నువ్వు నీ భర్తతో సేవలు చేయించుకోవడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది ప్రభావతి. ఏ నువ్వు నాతో చేయించుకుంటే లేదా, నేను చేస్తే తప్పొచ్చిందా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక్కడితో కట్ చేస్తే ఇక సురేంద్ర వాళ్ళ బావగారికి చెప్తాడు, ఇంకా ఎలాగైనా సరే తను రోజు ఈ టైంకి హోటల్కి వెళ్తాడు, ఆ టైంలో మీరు ఏదో ఒకటి చేసి వాడిని లేపేయండి, లేపేస్తే మీ కొడుకుకి ఇచ్చి నా కూతుర్ని పెళ్లి చేస్తాను అని చెప్పి సురేంద్ర అనేసరికి తప్పకుండా బావగారు ఇక మీదటి నుంచి అదే పనిలో ఉంటాను, ఆ అబ్బాయి ఏ టైంకి బయటికి వెళ్తాడు ఏ టైంకి వస్తాడో చెప్పండి నాకు, నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు అతను. ఇక సురేంద్ర అయితే అవును చెయ్యండి, కానీ అతనితో పాటు మా అమ్మాయి ఉంటే మాత్రం తన జోలికైతే వెళ్ళకండి, ఎందుకంటే మా అమ్మాయి ఉంటే మాత్రం డౌట్ వచ్చేస్తుంది, ఖచ్చితంగా నేనే ఇది చేశాను లేదంటే మీరు చేశారని, ఓకేనా అని చెప్పేసి అనగానే తప్పకుండా బావగారు అని చెప్పేసి అంటూ ఉంటారు అతను. ఇక మార్నింగ్ అలాగే ఈవినింగ్ ఇద్దరు వెళ్ళి వస్తూ ఉండగా ఒక అతనైతే వాళ్ళిద్దరిని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఎవరు మనల్ని రోజు అబ్జర్వ్ చేస్తున్నారు రవి అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉండగా ఇంకా రవి అయితే ఏ అవన్నీ నువ్వు పట్టించుకోకు, వాళ్ళేదో పనిలో ఉన్నట్టున్నారు, మనకెందుకు అవన్నీ, నువ్వైనా వాళ్ళని వీళ్ళు ఎందుకు చూస్తున్నావు అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా, అసలుకే మా డాడీకి నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నిన్ను ఏమైనా చేస్తే అని చెప్పేసి అంటూ ఉంటుంది శృతి. ఇక రవి నవ్వుతూ మీ డాడీ నన్ను ఏం చేయరు శృతి, ఎందుకంటే ఆల్రెడీ మా అన్నయ్య మీ డాడీ దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇచ్చారు కాబట్టి ఇప్పుడు నాకు ఏం జరిగినా సరే మా అన్నయ్య మీ డాడీ మీద పడతారు కాబట్టి మీ డాడీకి ఆ మాత్రం భయం ఉంటుందిలే అని చెప్పేసి అంటూ ఉంటాడు రవి. ఇక శృతి అయితే నీకు మా డాడీ సంగతి తెలీదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం పర్వాలేదు నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి రవి అయితే అంటూ ఉంటాడు. రాబోయే ఎపిసోడ్ ఇలాగా ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియోస్ ఖచ్చితంగా లైక్ చేసి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. Thanks for watching.